ఈ zaffargadh మండల కేంద్రంలో ఒక కోట ఉంది. ఈ కోట ప్రత్యేకత ఉంది. రాజు దీన్ని ఏ విధంగా పరిపాలించారు, వీళ్ళ పాలకం ఏ విధంగా కొనసాగింది. ఈ గుట్ట సుమారు నడక మార్గాన సుమారు 3 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ అక్కడికి వెళ్ళాలంటే. 1180 సంవత్సరంలోనే ఇక్కడ ఈ పరిపాలన కొనసాగింది. ఇక్కడి నుంచి వాళ్ళు పహారా కాశారు. వీళ్ళ పహారాకి మొత్తం ఇక్కడి నుంచి ఉండేది అనుకోవచ్చు. ఇదే ప్రాంతంలో రాజులు పరిపాలన చేసేవారు. ఈ కోట మీద, ఈ ఖిలా మీద చుట్టూ వచ్చేసి ప్రహరీ గోడ కట్టడం జరిగింది. కోట మీద ఉన్న ఈ లక్ష్మీ నరసింహ దేవస్థానం కాకతీయుల కాలం నాటి ఏర్పాటు చేసిన చూస్తుంటే మాత్రం కంటికి కనువిందుగా ఉంది.
ఆకాశవాణి నుండి నేను ఒకే బండకు నెరిశాను. బండ ఉంది, ఆ బండ కింద లక్ష్మీనరసింహస్వామి వెలిశాడు.
ఏదేమైనా మాత్రం ఇప్పటికైనా ప్రభుత్వాలు మారాలి. ఈ కోటను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తే మాత్రం పర్యాటకుల సందడి పెరిగితే.